కూడా ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అయితే విద్యార్థి దశ నుంచే మనము మన తోటి మహిళల్ని ఎలా గౌరవించాలి ఏంటి అనే విషయాల్ని క్షుణ్ణంగా నేర్చుకోవాలండి. క్రమశిక్షణతో కూడినటువంటి ఈ యొక్క అభ్యసన జరుగుతూ స్త్రీలను ఎలా గౌరవించాలి ఏంటి అనేది ఇప్పుడు మాస్టర్ చెప్పారు. ఎక్కడ బస్సుల్లో ఈ విధంగా స్త్రీలని గౌరవించండి, వాళ్ళకి కేటాయించిన సీట్లో కూర్చొనివ్వండి, ఇవన్నీ ఉంటాయి. ఎక్కడ రాసున్నా మన విద్యార్థి దశలో మన మనసులో ఉంటే రెస్పెక్ట్ ఇవ్వగలుగుతాం అందరికీ. ఎవరైనా కావాలంటే చూడండి, సహాయం చేసే గుణం ఉన్న వాళ్ళు ఏ పనిలోనైనా సహాయం చేస్తారు. చేయని వాళ్ళు ఎప్పుడూ చేయరు, ఎవరికి చేయరు, ఈవెన్ పేరెంట్స్కి కూడా చేయలేరు. అందుకే ఈ విద్యార్థి దశలో ఓపిక, సహనం ఇటువంటి గుణాలన్నీ కూడా, మంచి గుణాలన్నింటినీ కూడా పెంపొందించుకోవాలి. ఎస్పెషల్లీ ఈ యొక్క పాత్ర మొత్తం ప్రపంచంలోనే మన జీవితంలోనే ఎక్కువ పాత్ర స్త్రీలది ఉంటుంది. అందుకే కామన్గా భూదేవిని కూడా, అంటే నేలను కూడా, మన భారతదేశాన్ని కూడా భరతమాత అని పిలుస్తారు. మీకు భారతదేశానికి వివిధ పేర్లు ఉంటాయి, అందులో భరతమాత అని అంటారు. కారణం ఏంటంటే స్త్రీకి అత్యున్నత ఉన్నత స్థానం అనేది కల్పించడం జరిగింది ఈ ప్రపంచంలో. ప్రతి ఒక్కరూ కూడా స్త్రీలను గౌరవించాలి. వాళ్ళ యొక్క పాత్ర అయితే ఇప్పుడు ఈ ఆధునిక ప్రపంచంలో మరి వర్ణనాతీతం, అంతా ఇంత లేదు, అత్యున్నతమైనది. మనం చూసినట్లయితే ఈ ఆధునిక ప్రపంచీకరణలో ప్రతి ఉద్యోగాల్లోనైతేనేమి, అంతరిక్షంలోకి చేరుకోవడంలోనైతేనేమి, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని అంటే తెలుసుకొని దాన్ని పరీక్షించడంలో స్త్రీలు ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి మీరు కూడా విద్యార్థి దశ నుంచి అనేక మంచి అంటే లక్షణాలను పెంపొందించుకొని గౌరవించే విధంగా చూస్తూ మనకి ఇక్కడ ఉండేటటువంటి మన ఫ్యాకల్టీలో ఉండేటటువంటి కొంతమంది అంటే అధ్యాపక స్త్రీ బృందానికి మనం చిన్నగా ఒక సత్కారం చేద్దాం కాలేజీ తరపు నుంచి, అదేవిధంగా మీ తరపున కూడా, విద్యార్థుల తరపున కూడా. ఓకేనండి.